ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మూడు నాలుగు తేదీలలో అనుకోని శుభవార్త వినబోతున్నారండి. ఈ శుభవార్త కనుక మీరు వినకపోతే నిజంగా మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరని చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వంద శాతం కూడా ఒక వివాహం కాని స్త్రీ కారణంగా మీ కుటుంబంపై జరిగి తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ వీడియో మీ కంటపడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంటపడిందని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వృశ్చిక రాశి వారి గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి వారి గురించి అసలు నిజం మాట్లాడాలి అంటే గతం గతహ అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. మనసుని సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుంది కదా, అలా మనసుని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలైతే అడుగడుగునా కూడా వీరిని వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. మీరు చిన్నదానికి కూడా గోరంత దానికి కూడా కొండంత ఆలోచించుకుని భయపడుతూ ఉంటారు. నాకు ఏదో జరిగిపోతోంది, నేనేదో అయిపోతాను, లేదంటే నేను చచ్చిపోతాను, నా పిల్లలకు ఎట్లా, లేదంటే నా బిడ్డల భవిష్యత్ ఏంటి, ఇటువంటి ఆలోచనలన్నీ అసలు మీరు పెట్టుకోకండి. ఏమీ కాదు, మన ధైర్యమే మనకు శ్రీరామ రక్ష అని గుర్తుంచుకోండి. ఈ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషికి మించిన అదృష్టవంతుడు మరొకరు ఉండరు. ఆ అదృష్టవంతులు మీరే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ దాన్ని దక్కించుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంది. అలా కాదు, మేము ఎప్పుడూ కూడా మూడౌట్గానే ఉంటాము, మేము ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాము, మేము అతిగా ఆలోచన చేస్తూనే ఉంటాము, మాతో గొడవలు పడే వారితో మేము గొడవలు పడుతూనే ఉంటాము, మాకు ఈ లైఫ్ అనేది ఇంతే, గొడవలతోనే బాగుంటుంది, గొడవలతోనే మేము టైం పాస్ చేస్తాము, మాకు ఏ ఆరోగ్యం వద్దు అనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు గొడవ పడడం అంటే ఒక కోపం అనేది మన మనసులోకి మన శరీరంలోకి ఎంటర్ అయిందంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది. కేవలం ఆ ఒక్క కోపం మనసుని మెదడుని డిస్టర్బ్ చేసేస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది కాదు, పొట్ట ఆరోగ్యానికి అంతకంటే మంచిది కాదు. మరి పొట్ట గుండె హెల్తీగా లేకపోతే మనం ఎలా బతుకుతాం చెప్పండి. కాబట్టి మీకు ఈ శత్రువు లాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీరు ఇప్పుడు మనసులో ఏదైతే అనుకుంటున్నారో, నేను హ్యాపీగా ఉంటాను, నేను ఎవరిని పట్టించుకోను, గొడవలు పడను, ప్రశాంతంగా ఉంటాను, నా పని నేను చేసుకుంటూ ఉంటాను, నాకు నష్టాన్ని కలిగించే వారికి, నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను, ఇప్పటి నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటానని మీరు ఏదైతే నిర్ణయం మీద ఫిక్స్ అయ్యారో దాని మీదనే ఉండిపోండి. అలా ఉంటే నక్కతోక తొక్కినట్లే, ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి. అలా కాకుండా మేము గొడవలు మనస్పర్ధలు వాటితోనే ఉంటాము, ప్రతి ఒక్కరితో ప్రతీకారం తీర్చుకుంటాము అని చెప్పి అనుకుంటే నిజంగా ఇంకా అది మీ కర్మ అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైనా మీ చేతుల్లోనే ఉందన్నమాట. వదలడం అనేది మీ చేతుల్లోనే ఉంది, వదలకుండా ఉండడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఇక అది మీ ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది.
ఇక మీ కుటుంబం పైన ఒక పెళ్లి కాని స్త్రీ అయితే చాలా వరకు కూడా కన్ను పడిందండి. ఒక పది మందికి అప్పున్నా కానీ బతికేయవచ్చు, కానీ పది మంది ఏడుపులు ఉంటే మాత్రం మనం బతకలేము. నరదిష్టి అంత ప్రమాదకరమైనదన్నమాట. కాబట్టి ఆ స్త్రీ ఎవరు అని అంటే కనుక మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క బంధువులలోనే ఒక పెళ్లి కాని అమ్మాయి, కాకపోతే వయసుకు వచ్చిన అమ్మాయి, పెళ్లి వయసుకు వచ్చిన అమ్మాయి. అమ్మాయికి వయసు ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఉంటాయి. తనేంటి అంటే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడూ కూడా తెలుసుకుంటూ ఉండడం, మీ మీద పడి ఏడవడం, మిమ్మల్ని చూడలేకపోవడం, మీ కుటుంబం మీద పడి ఏడవడం, వారి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయడం, ఇంకాస్త ఎక్కించి ఎక్కించి చెప్తూ ఉండడం, దానివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవడం, ఆ కన్ను అనేది, ఆ ఏడుపు అనేది మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా చాలా వరకు కూడా మీకు నష్టం జరుగుతుందని చెప్పుకోవచ్చు. తనేంటంటే కనుక అవసరాలకి మాత్రం మీ వద్దకు వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూనే ఉంది. అది తెలిసి కూడా మీరు తెలియనట్లుగా వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడడం, మంచిగా ఉండడం, మళ్ళీ అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం, మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు పెట్టేసి వెళ్ళిపోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనకి నష్టం చేసేవాళ్ళు, మనకి అవసరానికి ఉపయోగపడని వారు, మనకి ఎంత దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే, అంటే ఆప్తులైనా కానీ మనకు వారితో ఫరక్ పడదన్నమాట. కాబట్టి అటువంటి వారిని వదిలేసేయడమే మంచిది. ఎందుకంటే వారు మీకు ఎందులోనూ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అది ఎవరైనా కానీ, ఎంత పెద్దవారైనా కానీ మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అలా చాలా హ్యాపీగా రోజులైతే గడిచిపోతాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. కాకపోతే సమస్యలు ఉండవు అంటే ఉండవు అని చెప్పి చెప్పను, కానీ నేను ఇక్కడ కొంచెం భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. అవేంటంటే అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి. కానీ దానివల్ల మీరు చాలా వరకు కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ, విద్యారంగంలో ఉన్నవారికి కానీ, వైద్య రంగంలో ఉన్నవారికి కానీ మూడు రోజులు అనుకూలంగానే ఉంటుంది. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి. అంటే దాదాపుగా విడిపోయేంత వరకు కూడా వెళ్ళిపోతారన్నమాట. కాబట్టి ఎవరికైనా కోపం వస్తే ఎందుకు వస్తుంది ఇవన్నీ కూడా అంచనా వేసుకుని కాస్త జాగ్రత్తగా మాట్లాడుకోండి. లేదు ఈ బంధం వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైంలో ఏది ఎంతవరకు మంచి, ఎంతవరకు నాకు నష్టం జరిగింది, ఎంతవరకు నాకు లాభం జరుగుతుంది, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరు ఒక్క అడుగు ముందుకు వేయండి. లేకపోతే వదిలేసేయడం మంచిది. ఈ విషయంలో అయితే ఇంకా అంతా బాగానే ఉంటుంది. విద్యార్థులు కూడా కష్టపడి ఫలితాన్ని పొందవచ్చు. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ప్రతిదానికి కష్టం కష్టం అని చెప్తున్నారు, లైఫ్ అంతా కష్టపడటమేనా అని చెప్పి అనుకుంటారేమో. ఇక్కడ ఏం లేదండి. కష్టం అంటే మనకి ఒక పార్ట్ ఆఫ్ the life అన్నమాట. ఆ కష్టం మనకి ఎన్నో సుఖాలను కూడా ఇస్తుంది, ఎన్నో ఆనందాల్ని కూడా ఇస్తుంది. కొంత టైం వరకు కష్టపడాలని చెప్పి మనం ఆ పని యందు పెట్టుకుంటే అంతవరకు కష్టపడితే సరిపోతుంది. మిగతా లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండవచ్చు. కాబట్టి కొంచెం కష్టపడితే ఫలితం ఎక్కువ వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేనండి. ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. నరదృష్టి దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి. శివుడికి వారంలో ఒక్కరోజైనా కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా వరకు కూడా కర్మ దోషాలు, జాతక దోషాలు, ఏలనాటి శని దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే శివుడిని దాటి ఏ గ్రహం కూడా ఏమీ చేయలేదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలన్నమాట. అర్థమైంది కదండి. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృశ్చిక రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్కి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలండి.